పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం 118వ పూజ్య బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలను పురస్కరించుకుని గోదావరిఖనిలోని సీతానగర్ సర్కిల్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహ ఆవరణలో స్థానిక నాయకులు ఏర్పాటు చేసిన సమావేశంలో భాగంగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పాల్గొని జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని పూలమాలలు వేసి గౌరవ వందనం చేసిన అనంతరం సమావేశంలో మాట్లాడుతూ,
బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క జన్మదినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మనం ఘనంగా రామగుండం ప్రాంతంలో అన్ని ప్రాంతాలతో పాటు గోదావరి జిల్లా ఘనంగా నిర్వహించుకుంటాం. శాసనసభ్యుడిగా రెండోసారి కార్యక్రమానికి వచ్చిన, కానీ గత 20 సంవత్సరాలుగా శాసనసభ్యుడు లేకుండా నిరంతరం వస్తూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైన వారి యొక్క ఆలోచన విధానాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. ఒక్క మహనీయుడు కాదు, భారతదేశ స్వతంత్రం కొరకు పోరాటం చేసిన ప్రతి ఒక్క మహనీయులను మనం గర్వంగా సత్కరించిన కార్యక్రమం మరవకుండా చేస్తా ఉన్నాం. వారి గురించి చెప్పాలంటే ఇవాళ ప్రత్యేకంగా మా రమేష్ అన్న పక్క నుంచి చెప్తా ఉన్నాడు, 35 సంవత్సరాలు నిరంతరంగా మంత్రిగా ఉన్నాడు. వారి గురించి చదువుతూ చూస్తూ వస్తా ఉన్నాం. ఇవాళ స్వయంగా వారి యొక్క కుమారి గారు తెలంగాణ భారతదేశ స్పీకర్గా ఇవాళ మన అందరి కోరిక తెలంగాణ సాధనకు ఆమె ఇచ్చినటువంటి తీర్పు ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక మన మనోభావాలను గౌరవించిన తీరు కూడా మరి వారి యొక్క ఆలోచన తీరుకే వారి కూతురు ఇవాళ మనం స్వయంగా చూస్తున్నాం. వారితో కలిసే అదృష్టం, వారిని చూడలే కానీ చూడడమే తప్ప వినడమే తప్ప స్వయంగా వాళ్ళ కూతురుతో కలిసినప్పుడు అలా అనుకోకుండా నిన్న నేను ఢిల్లీ పోతే కూడా కలవడం జరిగింది. సోనియా గాంధీ గారిని కలవడానికి వారు వస్తే నేను అక్కడ ఉన్నా, అనుకోకుండా కలిసినటువంటి సందర్భం. ఈరోజు ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉన్నాం. ఇవాళ ప్రతిసారి మనం వారితో మాట్లాడి వారి గురించి చెప్తూ వారి ఆశయాలను కొనసాగిస్తున్నామని చెప్తా ఉంటాం. నిర్వాహకులు అటు అంబేద్కర్ది కానీ ఇటు జగ్జీవన్ రామ్ గారిది కానీ ఇక అనేకమైనటువంటి కార్యాచరణలు చేసుకుంటా ఏ అధికారం ఉన్నా ఎవరున్నా ఖచ్చితంగా ఘనంగా నిర్వహిస్తున్న పోతున్నటువంటి మా సభ్యులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతున్నా, ధన్యవాదాలు చెప్తున్నా. ఇదే మాదిరిగా మనం అన్ని రాజకీయ పార్టీలు కలుపుకొని రాజకీయాలకు అతీతంగా చేసుకున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం. తప్పకుండా ఈరోజు మరి వారి స్ఫూర్తితో శాసనసభ్యుడు అయిన రోజు నుంచి 14 నెలలు కావస్తా ఉంది. 14 నెలల్లో 5 నెలలు కోడికే పోయింది, ఏదో ఒక రకమైన ఎలక్షన్ కోడ్. కానీ కనీ విని ఎరగని రీతిలో 25-30 సంవత్సరాల ముందు కానటువంటి ఒక అభివృద్ధి సంక్షేమాన్ని ఈరోజు మీరందరూ నాకు అవకాశం ఇచ్చినందుకు చేస్తున్నామని గర్వంగా చెప్తా ఉన్నా. అటు రూరల్ అర్బన్ కలిసి దాదాపుగా 700 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమానికి ఇవాళ శంకురార్పణ చేసినాం. ఇలా నూతన పూర్వ వైభవం నవ నిర్మాణం చేస్తామని చెప్పినాం, చేస్తా ఉన్నాం. ఇవాళ రోడ్లు, డ్రైనేజ్లు, ఉద్యోగ అవకాశాలు, ప్రభుత్వ సంక్షేమాలు, ఇవాళ 6 గ్యారంటీలు ఇస్తే 5 గ్యారంటీలు పూర్తి చేసినాం. ఇయ్యని మాట రైతు రుణం మాఫీ చేసినాం. ఇవాళ రైతు భరోసా ఇస్తున్నాం, ఆత్మీయ భరోసా ఇస్తున్నాం, 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం. ఇవాళ రాజీవ్ యువ వికాస్ ద్వారా నేను మీ అందరు కూడా పిలుపునిస్తా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి యువకులందరూ కూడా 1 నుంచి 4-3 లక్షల రూపాయల సబ్సిడీ మీ స్వయంగా ఉపాధి చేసుకునే కార్యక్రమం చేస్తున్నాం. 14 తారీఖు వరకు అవకాశం ఉంది. ఉద్యోగాలు రాకుండా సొంత కాళ్ళపై నిలబడ్డ వాళ్ళు దయచేసి దాన్ని భాగస్వాములు కావాలి. మేము పూర్తిగా సహకరించడానికి ఉన్నామని చెప్తా ఉన్నాం. ప్రతి మహిళను ఇలా శక్తివంతంగా చేసి స్వతహాగా సొంత కాళ్ళపై నిలబడే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇలా దళిత బహుజనులకు ఈ దేశంలో ఈ రాష్ట్రం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు ఒకే ఒక్క రోజు గంటలోనే అసెంబ్లీలో పెట్టి అనేక ఒత్తిళ్లు వచ్చినా.
ఈ కార్యక్రమంలో సమావేశ నిర్వాహకులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధ్యక్షులు, ఆయా విభాగాల నాయకులు, తాజా మాజీ కార్పొరేటర్లు, అధికారులు, ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.